చిత్తూరు జిల్లాలో YS Jagan పర్యటన నేపథ్యంలో పలమనేరు వద్ద జాతీయ రహదారిపై పోలీసులు ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. బెంగళూరు చెన్నై జాతీయ రహదారిపై వైసీపీ నాయకులు కార్యకర్తలు టార్గెట్గా సోదాలు చేస్తున్నారు. 8 ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి టూ వీలర్స్, బస్సులు, కారుల్లో ప్రయాణికుల్ని ఆపి ప్రశ్నిస్తున్నారు. జగన్ పర్యటనకు జన సమీకరణ అనుమతులు లేవంటూ వైసీపీ శ్రేణుల్ని ఆపేస్తున్నారు. అలాగే ప్రయాణికుల వద్ద ఆధార్ కార్డులు పరిశీలిస్తున్నారు.
సరే మేము డ్యూటీనే కదా చేస్తున్నది, మేము వేరే ఏమన్నా చేస్తున్నాం మేడా?
ఏం డ్యూటీ చేస్తావు నువ్వు? ఏం డ్యూటీ చేస్తావయ్యా? మేము డ్యూటీలు గిడీలు పోతా లిస్ట్ ప్రకారం ఏడంటే నిలిపితే ఎట్లా?
సీఏ గారితో మాట్లాడు, నువ్వు సీఏ గారితో మాట్లాడి ఏ బండి అయితే ఏమి అన్ని ఆపేదే పోలీసులు పై.
ఇది కర్ణాటక బండి కదా ఇది.
నువ్వు సీఏ గారితో మాట్లాడా, ఓవర్ యాక్షన్ చేయదాడా, నువ్వే ఓవర్ యాక్షన్ చేస్తావు, మాట్లాడు నువ్వు అంతా నువ్వు ఓవర్ యాక్షన్ చేయదుడా.
ఓవర్ యాక్షన్ చేస్తాను.
మరి నేను పర్సు పోగొట్టుకున్నాను, ఆధార్ కార్డు లేదు సార్.
ఫోన్లో ఒకటి చూపించు.
ఫోన్ సార్, ఫోన్లో.
ఓకే మా, నువ్వు నువ్వు నేనేం మాట్లాడలేదా?
పలమనేరు ఎక్కి మాకు డ్యూటీకి లేట్ అవుతుంది సార్.
ఉండమ్మా, ఇప్పుడు మేమేం చేస్తున్నామ్మా? మేము వేరేమన్నా చేసుకుంటానమ్మా?
బా అరవద్దు బాబు, మా కాడ కలెక్టర్ ఎమ్మెల్యే వస్తారు, ఏం చేయాలి?
పొద్దున 4 గంటల నుంచి
మేము ఆడ అటెండ్ అవ్వాలి కదా.
మాకు ఎస్పీ గారు చెప్పింది మేము చేస్తాము, నువ్వు చెప్పింది మేము చేయము కదా.
ఎస్పీ చెప్తాడు, అందరు చెప్తారు.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఉద్యోగం జాబ్కి వెళ్తున్నారా?
గవర్నమెంట్ జాబ్ పోవాలండి. కలెక్టర్ ఎమ్మెల్యే విజిట్ ఉండారు మా కాడ, వీళ్ళు ఆపుకొని ఉంటే ఎట్లా?
గంటల కొద్ది ఆపడం ఉన్నారు మేడం, 5 నిమిషాలు పోదురు.
మేము ఆడ అఫీషియల్స్ వచ్చేటప్పుడు ఉండాలి కదా డ్యూటీలో. అందరు ఎక్కి దిగాలంటే 15 మినిట్స్ పడుతుంది.
మా కొన్ని కొన్ని సందర్భాల్లో చేయలేమ్మా. నువ్వు యూనిఫామ్ వేసుకుంటే నువ్వు కూడా ఈ ఉద్యోగం చేసేది.
అన్నా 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 రానా రానా
నువ్వు పదవయ్యా, చెయ్యయ్యా పని.
ఓరే ఓరే
రానా.
నీకే ఇది ఉందని మాట్లాడతారా?
ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పారు నీకు? కీస్ తీసుకోమ్మా. బండి స్టేషన్ పద, సీజ్ బండి. బాబు సీజ్ చేస్తున్నాం బండి, పద బండి సీజ్ చేయి. పద, నువ్వు కోర్టుకు పోయి చేసుకో, బండి సీజ్ చేయండి. ఏ బాబు, ఏదైనా ఉంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు, ఏదైనా ఉంటే కోర్టులో సీజ్ చేసుకో. బాబు నేను సీజ్ చేస్తున్నా, నువ్వు ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకో, అర్థమైందా? ఎట్లా బయటకు పో, బండి తీసుకో. బండి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
చట్టం తెలుసునా? పని లేకుండా ఉండకుండా మేడం ఏం రామాయణం చేస్తున్నావు? ఇంతమంది ఉన్నారు, నువ్వు ఒకడే వచ్చి అడ్డంగా వాదిస్తున్నావు.
సార్ వాదిస్తున్నా సార్, బయట పోతాను.
ఏం బయట పోతా అంటే మాకు తెలీదా? సీజ్ చేయమ్మా, కోర్టు ఆర్టీఓ పెడతాం. ఆర్టీఓ పెట్టు, సీజ్ చేస్తాం. కోర్టు పెడతాం, తీసుకొని స్టేషన్ పోదాం. తీసుకొని వాళ్ళ డ్రైవర్ని తీసుకొని రండి, లేదా మనమే తీసుకొని పోదాం. చట్టం నువ్వు నేర్పిస్తావు మాకు, నీదే నేర్చుకోవాలి. చట్టం నేర్చుకోవాలి, నీదేడా కథలు చెబుతున్నావు వచ్చి. ఏమో తెలీదా? ఓకే, ఇంతమంది ఉన్నారు, ఎవడైనా ఆర్గ్యూ చేశాడా? నేను లావు ఉండాలని చూపించుకోవాలా పోలీసులు తేడా?
రోజు ఆపుతారేమే? రోజు ఆపరు కదా మీరు. నువ్వు ఈ రోజు ఆపినారు అంటే దాని అర్థం ఏమి?
లేదు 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 సార్. సరే సరే, మీరు మిమ్మల్ని మేము ఏం మాట్లాడాలి సార్.
ఎట్లా కీస్ అడుగుతావు అంటే ఎట్లా మీరు?
మీరు తీసుకొని
ఏమది?
బైండ్ ఓవర్ చేసుకొని సంతకాలు పెట్టుకున్నారు. రేపు జనాలు మొబిలైజేషన్ చేయకూడదంట. మనం ఏంటి చేస్తున్నాం జనాలు మొబిలైజేషన్? మనం పోవచ్చంట ప్రోగ్రామ్కి అయితే. బైండ్ ఓవర్ చేసినారు కదా, మనమైతే నోటీసులు తీసుకునే వాళ్ళు పోవచ్చంట, ఇబ్బంది ఏం లేదు.
నువ్వు ఫోన్ ఎందుకు అన్నిసార్లు నేను ఇస్తానని చెప్తే కదా, మళ్ళీ ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేయను? నాకు అర్థం కాలా. చేస్తాను ఒక నిమిషం ఉండు.
కాకపోతే జనాలు మొబిలైజేషన్ చేయకూడదంట. మిమ్మల్ని పిల్లదా పర్వాలేదు అయితే మమ్మల్ని 5 గంటలకి చంపుతున్నారు. అయ్యో 5 గంటలకే వచ్చినారు ఇంటికాడికి నోటీస్ ఎత్తుకొని. మీరంతా రేతుల్లో 1 గంటకా? బాగారెడ్డికి కూడా 1 గంటకు పోయి లేపినారంట.
హౌస్ అరెస్ట్ కూడా, హౌస్ అరెస్ట్ కూడా.
ఇప్పుడు హౌస్ అరెస్ట్ కూడా చేశారనా? ఇప్పుడు ఎవరని నిలుపుతున్నారనా? ఇప్పుడు ఎవరని నిలుపుతున్నారు హౌస్ అరెస్ట్?
నిలపలేదు, బైండ్ ఓవర్ చేశారు.
నా ఎంతమందికి ఇచ్చారన్నా బైండ్?
టౌన్లో ఒక 5-6 మందికి ఇచ్చినారు బా.
రూరల్లో 9 మందికి, రూరల్లో 9,
మళ్ళీ మొత్తం
50 మందికి ఇచ్చినారు.
టౌన్ మొత్తం 50 మంది అంట.
టౌన్లో ఒక 50 మంది, టౌను
50 మంది.
నా న్యూస్ రిపోర్టర్ అండి, న్యూస్ రిపోర్టర్ అండి.
గంగవరము.
ఓవరాల్గా బయట.
బండి సీజ్ చేయమ్మా. ఏది ఇదేనా?
మేము ఇక్కడే ఉన్నాం, పోలేదని చెప్తా ఉండా.
ఉందో బండి ఇదేనా? ఉందో బండి ఇదేనా? తీసుకో, స్టేషన్ పెట్టి కోర్టు కోర్టు పంపిద్దాం.
మేము పోలేదని చెప్తా ఉంటే మేము పోలేదని చెప్తా ఉంటాం కాదు సార్, మేము పోలేదు సార్.
సీజ్ చేస్తాం. ఇంతమంది ఉంటే నువ్వు ఒకడే ఆర్గ్యుమెంట్ చేసేది చెప్తున్నా కదా, 2 నిమిషాలు ఆగలేవా?
మేము ఇక్కడే ఉన్నాం కదా, మేము పోలేదు అని చెప్తా ఉంటా.
మరి ఉండండి, ఎందుకు మాట్లాడతారా?
మేము పోలేదు, మిమ్మల్ని దాటి మేము పోలా, మిమ్మల్ని దాటి పోతా అంటే మేము నేను చేయలేదు సార్, మేము పోలేదు సార్, పోతా ఉంటే మీరు చెప్పాలా.
ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తావా అని అడుగుతున్నావు. 5 నిమిషాలు ఆగలేవా? నోట్లు వేస్తా ఉంది, ఏదో నోట్లు వేస్తా ఉంది.
మేము పోలేదు సార్, మేము పోతా అంటే నువ్వు బాధపడాలా.
బండి స్టేషన్ పోదాం, బండి స్టేషన్ పెట్టి చూద్దాం.
పోదాం లేదు, ఏమవుతుంది కాదు సార్. మేము మీరు నిలిపినారు, నిలుపుకొని వెళ్ళిపోయింటే మేము నిలుపుకొని మీరు పోయింటారు సార్.
తీసుకో బండి. ఏడా కీసాడా? అయ్యి ముందు తీసే ముందు బాబు తీసేయన్నా, మర్యాద తీసేయన్నా. కేసు కడతా లేదంటే కేసు కట్టి జైలు పంపిస్తాను నుంచే.
మేము కట్టండి సార్, ఏమవుతుంది, కట్టండి మేము పోలేదు సార్ అంటే మేము ఏడా ఉన్నాము చెప్పాలండి, మేము ఇక్కడే ఉన్నాం సార్.
పద, ఎక్కించి స్టేషన్ పదవా. చూపెట్టి స్టేషన్ పద, పోలీసు చెప్పు.
మేము పోతా ఉంటాం.
డాబాలు రేట్ ఎక్కువ సార్, ఆడపోతే టిఫిన్లు చేస్తాం కదా. ఏదో నాయకుడిని చూద్దాము, నాకు ఆశ అంత దూరం వస్తానాము, ఆ నాయకుడిని కూడా చూడండి ఇక్కడ పంపించేసి ఎట్లా సార్ ఈ పరిస్థితి మాది? ఏదో నార్మల్గా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పోయి అటు వచ్చేద్దాము, చూసి నాయకుడిని చూద్దామని పోతున్నాము. నాయకుడిని కూడా చూడలేకుండా పంపిస్తా అంటే రిటర్న్ పంపించేస్తున్నారు. ఏం పరిస్థితి?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
పుంగనూరు.
ఏమో మాట్లాడదా?
ఏం లేదు, ఏదో మా అభిమాన నాయకుడిని చూద్దామని చెప్పేసి ఉదయం లేచి బయలుదేరి వస్తుంటే ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి మమ్మల్ని అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇదైతే సబబు కాదు. ఒక అభిమానంగా అభిమాన వ్యక్తి చూడడానికి మనసు ద్వారా, అంటే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరికి ఎక్కడికి ఇబ్బంది చేయకుండా మేము పోయి దూరం నుండి అయినా సరే, దగ్గర నుండి చూడడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, దూరం నుండి చూసి మనసు ఒక తృప్తి పడుతుంది అనే ఉద్దేశంతో వస్తే ఎక్కడెక్కడ ఆపేసి మళ్ళీ ఇట్లే వెనక్కి పంపించేస్తున్నారు. ఇదే చాలా బాధాకరమైన విషయం. ఏం చేద్దాం, ఇంకా తప్పదు, ఇంకా వెనక్కి పంపించేస్తున్నారు కాబట్టి ఇంకా వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా.
ఎందుకంటే 5 సంవత్సరాలుగా ప్రజా పరిపాలన ఈ దేశంలో ఈ 29 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు.
పర్వాలేదు, నాకేం
ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడి అయితేనేమి, 45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమన్నా మనం ఏమన్నా బయట దేశంలో ఉండామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకుని కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే 4 చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి 4 చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము ఇదేనా? ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము, ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛనైతేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇలాంటి ముఖ్యమంత్రులు ఎప్పటికీ రాకూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క దీనికి మేము చాలా బాధపడుతున్నాం.